ఏపీలో ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక tdp అధ్యక్షుడు సీఎం chandrababu తలనొప్పిగా మారింది. ముందు నుంచి పార్టీ జెండా మోసిన వారికి కాకుండా ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికలో పెద్దపీట వేయడంతో తెలుగు తమ్ముళ్లకు అసంతృప్తి కలిగించింది. దీంతో పార్టీపై పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తున్నారు. ముఖ్యంగా అనంతపురంలో జేసీ వర్గానికి టికెట్ దక్కడం స్థానిక tdp వర్గాల్లో ఆగ్రహాన్ని కలిగించింది. అలాగే శ్రీకాకుళం జిల్లాలో మాజీ మంత్రి శత్రుచర్ల విజయరామరాజుకు ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడంతో ఆ జిల్లాలోని సీనియర్ లీడర్ అయిన సంతకవిటి మాజీ ఎంపీపీ మండిపడ్డారు. పార్టీకి అభ్యర్థికి వ్యతిరేకంగా ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి ఆయన రెడీ అయిపోయారు కూడా. దాంతో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పరిటాల సునీత, ఎంపీ రామ్మోహన్ నాయుడు, tdp జిల్లా అధ్యక్షురాలు గౌతు శిరీష, ఇచ్చాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్లు కలిసి ఆయన బుజ్జగించేందుకు వెళ్లారు. ఈ సందర్భంగా appalnayudu వర్గానికి చెందిన నాయకులు, కార్యకర్తలు వారిని అడ్డుకుని నిలదీశారు. దీంతో మంత్రి సునీత ఆయనకు నామినేటెడ్ పదవి వచ్చేలా చూస్తానని భరోసా ఇచ్చారు. అయితే కార్యకర్తలు ఆ మాటకు ఆగ్రహించి, చాలండి మీ మాటలు, ఇప్పుడు చేసినట్లే అప్పుడు కూడా అన్యాయం చేస్తారని, tdp లో ఉండడం కంటే మా నాయకుడిని ఇండిపెండెంట్గా నిలబెట్టి గెలిపించుకుంటామని మంత్రికి ముఖం మీదే చెప్పేశారంట. దాంతో ఆమె ఒకవేళ appalnayudu కి పదవి రాకపోతే తాను రాజీనామా చేస్తానని గట్టిగా చెప్పినా శాంతించకపోవడంతో ఏం చేయాలో పాలుపోక మంత్రి సునీత వెంటనే chandrababu తో appalnayudu కి ఫోన్ చేయించారు. appalnayudu chandrababu తో కూడా తన అసంతృప్తి వ్యక్తం చేసి చివరకు అయిష్టంగానే శత్రుచర్ల అభ్యర్థిత్వానికి ఒప్పుకున్నట్లు సమాచారం. దీంతో tdp నాయకులు ఊపిరి పీల్చుకున్నారంట. అయితే chandrababu కే చుక్కలు చూపించిన కోళ్ల appalnayudu కి గట్స్కు తెలుగు తమ్ముళ్ళు హ్యాట్సాఫ్ అంటున్నారు. అది సంగతి.